సంగారెడ్డిలో జగ్గారెడ్డి వీరంగం అయితే పోలీస్ అధికారుల పట్ల ఆయన మాట్లాడినటువంటి మాటలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోలీస్ అధికారులు మనం అనరాని భాషలో, మీరు ఒక్కసారి ఆ వీడియో మీరందరూ కూడా చూసి ఉంటారు, కావాలంటే చూడండి.
వాడు జగ్గారెడ్డి ఎట్లా అంటాడు? మీరు కేసు చేసుకోండి, నేను జరగా, నేను జరగా. అరే రారా లంచా కొడుకాను. వాడు జగ్గారెడ్డి ఎట్లా అంటాడు? మీరు కేసు చేసుకోండి, నేను జరగా, నేను జరగా.
అంటే ఇటువంటి మాటలు అంటే ఒక అధికారుల పట్ల, సిఐ పట్ల, లేకుంటే హోంగార్డుల పట్ల, ఉద్యోగుల పట్ల చాలా తీవ్రమైనటువంటి పౌరుషమైనటువంటి పద్ధతి. ఎప్పుడైనా ఒక్కొక్క సందర్భం వచ్చినప్పుడు ఆగ్రహం రావడం, ఆవేశం రావడం, ఏదైనా ఉద్యమాల సందర్భంగా అప్పుడు ఇప్పుడు కొంత ఆవేశంతో ఎక్కడో దగ్గర కొన్ని ఇటువంటి భావోద్వేగమైన, ఇది ఎన్నికలు, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎన్నికలు. మీరు బూతుల దగ్గరకు పోయి ఓటర్లో కూర్చొని డబ్బులు పంచితే, వద్దని వారిస్తే, ఇవాళ ఎన్నికల కమిషన్ మీద, ఎన్నికల పోలీస్ అధికారుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసిర్రు. అంటే ఇది ఒక్కటి మనకు కనబడ్డది, మిగతా ఎక్కడెక్కడ చాలా సంఘటనలు మరి జరిగినటువంటి అంశాన్ని కూడా మేము చూసినాం. ఇవాళ అట్లాగే మెదక్లో కూడా ఎమ్మెల్యే రోహిత్ కూడా చాలా విషయాల పట్ల కూడా మేము అనేక కాంప్లైంట్ చేసినాం. ఏ కాంప్లైంట్ను కూడా ఇలా అధికారులు సరైనటువంటి రీతిలో పరిష్కరిస్తలేరు. Congress పార్టీ పట్ల ఏకపక్షంగా ఎన్నికల సంఘం వ్యవహరించింది అనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తాం. అట్లాగే Ponguleti Srinivasa Reddy గారు ఖమ్మం జిల్లాలో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి, ఉద్యోగులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఓట్లు అడగడం మేమేం తప్పు పట్టం, ఎవరినైనా ఎవరైనా ఓట్లు అడగచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. కానీ కాన్ఫరెన్స్ పెట్టి వార్డుల వారుగా రివ్యూలు చేసినట్టు మనకు చాలా స్పష్టంగా ఆడియో రికార్డ్ చేసి, ఈ ఆడియో రికార్డు మేం చేసినామని మా మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తున్నాం. అసలు ఫోన్ ట్యాపింగ్కు కాల్ రికార్డింగ్ తేడా తెలియని మంత్రి, అసలు నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరిగితే మీరేమన్నా Revanth Reddy కి వ్యతిరేకంగా ఏమైనా కుట్రలు చేస్తున్నారా? అంతర్గత కుట్రలు మీ మీద Revanth Reddy ఏమన్నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుండా? అది మాకు తెలియదు. ఎందుకంటే ఇవాళ అధికారంలో ఉన్నది వాళ్ళు, అధికారంలో ఇవాళ brs లేదు, మాకు పోలీస్ వ్యవస్థ మా చేతిలో లేదు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ మా చేతిలో లేదు. ఉన్నా కూడా అదొక పద్ధతి ప్రకారం జరగాల్సినటువంటి అని మీరే పదే పదే ఈ మధ్య ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా మేమేదో గొప్పోళ్ళం, మేము ఫోన్ ట్యాపింగ్ చెయ్యం అని చెప్తున్నారు, మీరే ఆరోపణ చేస్తున్నారు ఇవాళ ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని. మరి దీని మీద సిబిఐ విచారణ ఏం పెడతారో పెట్టండి.
కాల్ రికార్డింగ్ చేస్తుర్రా? మీ ఇంటి మీ ఫోన్లు ట్యాప్ చేస్తుర్రా? ఏం చేస్తుర్రు? అంటే ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా నిష్పక్షపాతంగా ఉండాలి. వారి నచ్చిన రాజకీయ నాయకులకు ఓటేసేటువంటి హక్కు, స్వేచ్ఛ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకు ఉంటుంది, దాన్ని ఎవరు కాదన్నారు. కానీ ఎన్నికల విధుల్లో పాల్గొనేటువంటి అధికారులతో మీరు రివ్యూ చేయడము, ఆడ గెలిపించమని అడగడం, మీరే మొత్తం చూసుకోమని చెప్పడం, మరి ఇది ఏం ప్రజాస్వామ్యం? ఒకసారి శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రభుత్వం మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒక్కటి కాదు, ఇవి అన్నీ కూడా ఇలా పూర్తిగా మరి అధికార వ్యవస్థలన్నింటినీ ఉపయోగించుకొని ఎట్లయినా ఎన్నికలు గెలవాలి. ఎందుకంటే పంచాయతీ ఎన్నికల తర్వాత మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. డెఫినెట్గా మున్సిపల్ ఎన్నికల్లో ప్రజాదరణ పెరుగుతూ ఉంది. అన్ని వర్గాలు ఈ ప్రభుత్వం మీద కోపంతో, అసంతృప్తితో, ఆగ్రహంతో ఉన్నాయి. వీటి వలన వచ్చేటువంటి రిజల్ట్ వలన రేపు నా భవిష్యత్తు ఏమవుతుంది అనేటువంటి ఒక మరి ఆయనకు ఉండేటువంటి అనుమానం, వారికి ఉండేటువంటి అభిప్రాయం వల్ల ఇవాళ ఎన్నికల వ్యవస్థనంతా కూడా ఒక ప్రక్రియగా మార్చేటువంటి ప్రయత్నం చేశాడు. వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, వారు టెలికాన్ఫరెన్స్లు పెట్టి ఉద్యోగుల్ని అధికారులను ఉపయోగించుకున్న, ఎన్నికల కమిషన్ ప్రేక్షక పాత్ర వహించిన, పోలీసులు పోలీస్ వ్యవస్థ మొత్తం వినియోగించుకున్న, కేవలం brs నాయకుల ఇండ్లు మాత్రమే తనిఖీలు జరిగినాయి, Congress నాయకుల ఇండ్ల తనిఖీలే లేవు. ఎన్నికలంటే నిష్పక్షపాతంగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి ఎక్కడ ఎవరు కంప్లైంట్ చేసినా ప్రజాస్వామ్యబద్ధంగా మీరు డ్యూటీలు చేయొచ్చు. కానీ కేవలం ఒక ప్రతిపక్ష పార్టీ మాత్రమే డబ్బులు వంచుతుందనేటువంటి ఒక బురద జల్లేటువంటి ప్రయత్నం చేసి ఎక్కడ కూడా ఏం దొరకక కోతుల్లాగా చిందులేసేటువంటి ప్రయత్నం అధికార వ్యవస్థ చేసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, వాళ్ళు ఎన్ని జిమ్ముక్కులు చేసినా, ఎన్ని గారడీలు చేసినా ప్రజలు ఇవాళ Congress పార్టీ చేస్తున్నటువంటి మోసాన్ని గ్రహించిండ్రు. Congress పార్టీకి పంచాయతీ ఎన్నికల్లో తొడపాశం పెట్టిండ్రు, ఈ మున్సిపల్ ఎన్నికల్లో చెంపదెబ్బ కొడతారు, డెఫినెట్గా చెంపదెబ్బ కొడతారు. కొడితేనే ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అమలవుతాయి. ఈ మున్సిపల్ ఎన్నికల్లో మేము గెలవడం ద్వారానో ప్రభుత్వాలు ఏం మారవు, మాకు కూడా తెలుసు ప్రభుత్వాలు మారవు. కానీ ప్రభుత్వ విధానాల్లో మార్పు రావాలి. ప్రజా వ్యతిరేక విధానాలకు ఇలా ప్రజలు ఇస్తున్నటువంటి స్పందన వల్ల ప్రభుత్వంలో కదలిక రావాలి, ఇచ్చిన హామీలు అమలు కావాలి. ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు, వయోజనులకు ఇచ్చినటువంటి హామీలు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు, ఈ హామీలన్నీ అమలు చేయాలని చెప్పి మేము మరొకసారి ఈ ఎన్నికల్లో ప్రజలు కూడా భావిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఎన్నికల కమిషన్కి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా రిటర్న్ కంప్లైంట్స్ అన్నీ ఉన్నాయి మీ దగ్గర, వాటి మీద విచారణ చేసి దోషుల్ని శిక్షించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయి అనేటువంటి ఒక భావన ప్రజల్లో వచ్చే విధంగా కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై Telangana.
సర్వే సంస్థలు ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తున్నాయి.
బీఆర్ఎస్కు ఎన్ని వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు మేమేం అస్ట్రాలజీ కాదు, మేము ప్రజల నుంచి తీ స్పందన బాగా కనబడ్డది. మేము ప్రతి దగ్గర మేము మా మేమందరం కూడా క్షేత్రస్థాయిలో ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాం. ఎక్కడికి పోయినా ప్రజల నుంచి ఈ ప్రభుత్వం పట్ల ఏమాత్రం కూడా ప్రేమ లేనటువంటి పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఇటువంటి సందర్భంలో ప్రజలు తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారనేటువంటి విశ్వాసం మాకుంది. ఇంకా సాయంత్రం మా వాళ్ళందరూ పోలింగ్ అయిపోయినాక మా నాయకులతో అందరూ మాట్లాడి ఎన్ని వస్తాయి ఏందనేది మా పార్టీ ప్రకటిస్తుంది.